ఈసీఐఎల్లో ఒక ఉద్యోగం రావాలి, ఉద్యోగం వస్తేనే చదువుకున్నాం కాబట్టి మనం ఉద్యోగం ఉద్యోగం చేయాలి. ఎందుకంటే మా ఫ్యామిలీలోనే అప్పటి వరకు ఎవరు గవర్నమెంట్ ఉద్యోగి లేరు. సో ఒక గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి ఉద్యోగి అది కూడా అధికారిగా నేను మొట్టమొదటగా జాయిన్ అవ్వడం అనేది ఆనందదాయకము. సో అధికారి అన్నప్పుడు ఎంతోమంది మా దగ్గర ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు, ఒక అధికారి కింద, ఒక ప్రాజెక్ట్ కింద. సో అది చాలా ఆనందదాయకంగా ఉండేది. విరమణ మేము ఎప్పుడూ ఊహించలేదు. ఏదో ఉద్యోగం కోసమే జాయిన్ అయ్యాను తప్ప మేము మేనేజ్మెంట్కి వెళ్తాము, మేనేజ్మెంట్తో పాటు ఇంజనీరింగ్ టెక్నికల్గా వర్క్ చేయడం వేరు, మేనేజ్మెంట్ చేయడం వేరు. జనరల్ మేనేజర్గా అసలు ఎప్పుడు ఊహించలేదు నేను జనరల్ మేనేజర్గా అవుతానని. అనుకోని పరిస్థితుల వల్ల మేనేజ్మెంట్ చాలా మా ఎండి గారు కానివ్వండి, డైరెక్టర్లు బాగా ఎంకరేజ్ చేశారు మమ్మల్ని. వారు అందరూ కూడా అగ్రవర్ణాలు ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటి ఒక బీసీ బిడ్డగా, మొట్టమొదటి తెలంగాణ బిడ్డగా నేను ఒక జనరల్ మేనేజర్ పోస్ట్ చేయడం అనేది చాలా సంతృప్తి ఇచ్చింది, చాలా గర్వంగా ఉంది. టూ ఇయర్స్ చేశాను. విరమణప్పుడు ఏమీ బాధ లేదు, చాలా సంతృప్తిగా బాధాను.